South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Welcome to iDream Mahila. నేను ఉషశ్రీ. 16 year old అమ్మాయి తల్లిదండ్రుల మాట వినకుండా వాళ్ళ స్నేహితుడి దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మగారినే తిట్టి కొట్టి మీరేం చేస్తారో చేసుకోండి, నేను అతని దగ్గరికి వెళ్తాను. ఇలాంటి సమస్యలతో ఎంతోమంది తల్లిదండ్రులు ఎక్కడికి వెళ్ళాలో తెలియక మీలాంటి కౌన్సిలర్స్ దగ్గరికి తీసుకొస్తారు. సో మీరు దీనికి ఏం సలహా ఇస్తారు?
నా దగ్గరకు వచ్చినప్పుడు 15 years old, just 10th complete అయింది. ఇంటర్లోకి అడుగు పెట్టింది. నేను అడిగినప్పుడు తను ఏం చెప్పిందంటే, నేను ఎలా వదిలిపెడతాను, నాది ఇప్పుడు 7 years love. నేను కూడా అసలు ఫస్ట్ చాలా వండర్ అయ్యా ఆ అమ్మాయి చెప్పిన దానికి.
అంటే 8 years నుంచి తన లవ్,
అంటే సెకండ్ స్టాండర్డ్ నుంచి లవ్ అట. ఎలా అమ్మా ఇది అని అంటే, అదంతే లవ్, చిన్నప్పటి నుంచి మేము కలిసి చదువుకున్నాం, కలిసి తిరుగుతున్నాం, ఈ రోజుకి అలాగే ఉన్నాము అంటే. మరి
ఇప్పుడున్న సామాజిక పరిస్థితుల్లో మనం మన పేరెంట్స్ లాగా, ఇప్పుడు మా పేరెంట్స్ లాగా, మీ పేరెంట్స్ లాగా ఎక్స్పెక్ట్ చేసే సొసైటికల్ సిచ్యువేషన్లో ఇది ప్రాక్టికాలిటీ. అది పిల్లల మానసిక స్థితి మీద ప్రభావం పడుతూ ఉంటుంది.
ఈ ఇయర్ మొత్తంలో ఒక 4-5 సార్లు ఇంటికి వచ్చినప్పుడు 24 hours ఫోన్లోనే ఉంటుంది. ఆ ఫోన్ ఎందుకు ఇస్తున్నారు అని అడిగినప్పుడు, ఉన్నన్ని రోజులు కూడా ఆ పాప ఇంట్లో ఉండదు, వెళ్ళిపోతుంది.
ఎక్కడికి?
ఆ అబ్బాయి కోసం వెళ్ళిపోతుందంట. ఇంతకీ ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడు రా అని అంటే,
లా పరంగా ఇవాళ సమాజంలో మహిళలు ఎదుర్కొనే ఎన్నో సమస్యలకి అండ్ మానసికంగా ఇంట్లో ఫ్యామిలీ పరంగా వచ్చే అనుమానాస్పదమైన క్వశ్చన్స్కి ఈ రెండిటిల్ని కలిపి సమయస్ఫూర్తితో మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ ప్రశాంతంగా సుఖంగా ఉండటానికి ఎన్నో రకాల అవకాశాలు ఉన్నాయి. ఉన్న ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి లా పరంగా అని నేను, వచ్చిన ప్రాబ్లమ్స్ని మానసికంగా, సోషల్గా, మోరల్గా ఏ విధంగా జస్ట్ మాట్లాడుకొని సాల్వ్ చేసుకోవచ్చు అని చెప్పి ఫ్యామిలీ కౌన్సిలర్గా రజనీ రమా గారు ఈ రెండు పర్స్పెక్టివ్స్ని కలిపి మీ సామాజిక మానసిక సమస్యలకి ఒక వినూత్నమైన సలహాలు, సంప్రదింపులు iDream వారి ప్రోద్బలంతో, ప్రోత్సాహంతో మీ ముందుకు వస్తున్నాం. ఈ ఫస్ట్ ఎపిసోడ్ రజనీ రమా గారితో ఒక యునిక్ టాపిక్తో మొదలు పెడదాం. నమస్తే మేడం.
నమస్తే ఉషా.
సో మేడం, ఇప్పటి వరకు చాలా ప్రోగ్రామ్స్ లా పరంగా చూసాం.
చాలామంది లాయర్స్ సలహాలు ఇచ్చారు. అండ్ సెపరేట్గా కౌన్సిలర్స్ అదే సమస్యని వాళ్ళ పర్స్పెక్టివ్లో చెప్పడం జరిగింది. బట్ ఒక మనిషి ఎన్ని చోట్లకని తిరుగుతాడు? ఎస్పెషల్లీ ఆడవాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళి వాళ్ళ సమస్య చెప్పాలంటే ఇబ్బంది పడతారు. ఫస్ట్ ఓపెన్ అవ్వడానికి ఇబ్బంది పడతారు.
అవును.
సో మీ దగ్గరకు ఒకసారి అండ్ లాయర్ దగ్గరకు ఒకసారి, మళ్ళీ ఏదో ఫ్రెండ్ దగ్గరకు ఒకసారి, ఇలా కాకుండా ఈ ప్రోగ్రాంలో I want to bring the legal points and counselling perspective and society norms కొన్ని ఉంటాయి. మనం వద్దన్నా కాదన్నా మోరల్స్ అంటాం మనం.
అవును.
ఆ మోరల్స్ పర్స్పెక్టివ్ అండ్ ఈ మూడు కాకుండా ఒక రియాలిటీ ఉంటుంది. మనం ఎన్ని మాట్లాడుకున్నా there is a reality that's happening.
అదే ముఖ్యం.
So ఈ నాలుగు కోణాలు, ఫోర్ బేస్ పిల్లర్స్ని పర్స్పెక్టివ్ కలిపి మాట్లాడుకుందాం అనుకుంటున్నాను.
తప్పకుండా.
అండ్ ఫస్ట్ టాపిక్ వచ్చి మనం ఇవాళ రేపు చూస్తున్నాం టీనేజ్ పిల్లలు.
అవును.
రీసెంట్గా సినిమాలు కూడా వస్తున్నాయి, టీనేజ్ లవ్స్. మనం ఆపలేకపోతున్నాం, వద్దన్న మాట వినట్లేదు, తల్లిదండ్రులు ఎంత చెప్పినా కట్టుదిట్టడి చేయలేని పరిస్థితి. సో ఇలాంటి ఒక కేసే మీరు నాకు చెప్పారు, మనం డిస్కషన్ చేయడం జరిగింది.
అవును.
సో ఈ పర్స్పెక్టివ్లో ఒక 16 year old అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతోంది, మీరే చెప్పారు.
అవును.
అండ్ ఆ అమ్మాయి తల్లిదండ్రుల మాట వినకుండా వాళ్ళ స్నేహితుడి దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మగారినే తిట్టి కొట్టి మీరేం చేస్తారో చేసుకోండి, నేను అతని దగ్గరికి వెళ్తాను.
అవును.
ఇలాంటి సమస్యలతో ఎంతోమంది తల్లిదండ్రులు ఎక్కడికి వెళ్ళాలో తెలియక మీలాంటి కౌన్సిలర్స్ దగ్గరికి తీసుకొస్తారు. సో మీరు దీనికి ఏం సలహా ఇస్తారు?
అంటే ఆ పాప గురించి నేను స్టడీ చేసింది ఏంటంటే, ఆ పాప నా దగ్గరకొచ్చినప్పుడు 15 years old just. 10th complete అయింది. ఇంటర్‌లోకి అడుగుపెట్టింది.
అడుగు పెట్టబోతుంది.
ఆ టైంలో నా దగ్గరకి వాళ్ళ మదర్ తీసుకురావటం జరిగింది. నేను అడిగినప్పుడు తనేం చెప్పిందంటే, నేనెలా వదిలిపెడతాను? నాదిప్పుడు 7 ఇయర్స్ లవ్. 7 ఇయర్స్ నుంచి నేను లవ్‌లో ఉన్నాను. ఎలా వదిలేస్తాను? మీకేం తెలుసు? అని మాట్లాడుతుంది. అనంటే ఇంట్లో తల్లిదండ్రుల యొక్క చెయ్యి దాటిపోయిన తర్వాత వాళ్ళు లవో దిబో అంటూ పాపం ఎంతో బాధపడుతూ వేరే దారి దొరకక నా దగ్గరికి వచ్చారనమాట. నేను కూడా అసలు ఫస్ట్ చాలా వండర్ అయ్యా ఆ అమ్మాయి చెప్పిన దానికి.
అంటే 8 ఇయర్స్ నుంచి తన లవ్.
అంటే సెకండ్ స్టాండర్డ్ నుంచి లవ్ అట. ఎలా అమ్మా ఇది అనంటే, అదంతే లవ్. చిన్నప్పటి నుంచి మేము కలిసి చదువుకున్నాం, కలిసి తిరుగుతున్నాం, ఈ రోజుకి అలాగే ఉన్నాము. అంటే మరి పెళ్లి చేసుకుంటావా అంటే, ఆ! చేసుకుంటాను. కానీ నేనిప్పుడు నా కాళ్ళ మీద నేను నిలబడాలి. మరి అలాంటప్పుడు పేరెంట్స్‌తో నువ్వు మంచిగా ఉండాలి కదా! అని నేను అడిగినప్పుడు, వాళ్ళు అర్థం చేసుకోరు. వాళ్ళకేం తెలీదు. అంటే ఇలా మాట్లాడుతుంది. పేరెంట్స్‌కి అసలు కొరుకుడు పడని సమస్యగా తయారైంది. కొంచెం గట్టిగా మాట్లాడితే బెదిరించడం. నేను ఉరి వేసుకొని చనిపోతాను. లేకపోతే ఇంట్లో అడిగిన ప్రతిసారి చెయ్యి కట్ చేసుకోవడమో, లేకపోతే కొరికేసుకోవడమో, తల కొట్టేసుకోవడమో, ఇలా మొఖం గీరేసుకోవడం, జుట్టు పీక్కోవడం లాంటి పనులన్నీ చేయడం. లేదు ఆ అబ్బాయితో మాట్లాడదాం ఒకసారి అని చెప్పి అలాంటి ప్రయత్నం ఏమైనా చేస్తే, అక్కడికి వెళ్ళినా, అతనితో మాట్లాడినా, కలిసినా, ఏం చేసినా నేను ఉరేసుకుంటాను. మళ్ళీ అదే పని. ఇలా చేయడం వలన పేరెంట్స్ చాలా అంటే చాలా అసలు వాళ్ళకి అర్థం కావట్ల. వాళ్ళ దైనందిన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మర్చిపోతున్నారు. వెనకాల ఇంకో పాప ఉంది. చిన్న పాప. వాళ్ళకి ఎట్లా వాళ్ళ వాళ్ళ బిజినెస్సే గానీ, జాబే గానీ, వెనకాల ఉన్న ఇంకో పిల్లనే గానీ చూసుకోవాలా? వద్దా? ఈ అమ్మాయినే చూసుకోవాలా? అనంటే నేను మళ్ళీ ఆ అమ్మాయితో మాట్లాడాను. మాట్లాడినప్పుడు ఏమ్మా నువ్వు మరి తల్లిదండ్రుల్ని ఇంత బాధ పెడుతున్నావు గదా! అంటే నీకిప్పుడే పెళ్ళెందుకు అని అడిగితే, నేనిప్పుడు చేసుకుంటానని ఎవరు చెప్పారు? ఇప్పుడు మా మా అమ్మ చేసుకుంది పెళ్లి. ఆమెకు అవసరం పెళ్లి, నాకు అవసరం లేదా?
వాళ్ళ మదర్‌ని.
అంటే ఆమె ఒక ఏజొచ్చిన తర్వాత ఆ టైంలో చేసుకోవాల్సొచ్చింది. ఎర్లీ మ్యారేజ్ చేసుకున్నారు. ఇప్పుడు మరి నీకు ఎడ్యుకేషన్ అవసరం కదా! తననేదో ఒక వేరే రెసిడెన్షియల్ స్కూల్‌లో చదివించడానికి పెట్టారు. ఏంటి అని నేను అడిగితే సెపరేట్‌గా అడిగినప్పుడు ఫ్యామిలీ ఇష్యూస్ కొన్ని చెప్పింది తను. ఆ ఇన్‌ఫ్లూయెన్స్ తన మీద బాగా పడినట్టు. అంటే పేరెంట్స్ కూడా కొన్ని తెలియకుండానే కొన్ని పొరపాట్లు అనొచ్చు, లేదా తప్పు అనొచ్చు. అవి చేస్తున్నారు.
ఇక అవి మన చేతుల్లో లేనివి మేడం.
లేనివి.
ఇప్పుడున్న సామాజిక పరిస్థితుల్లో మనం మన పేరెంట్స్ లాగా, ఇప్పుడు మా పేరెంట్స్ లాగా, మీ పేరెంట్స్ లాగా ఎక్స్‌పెక్ట్ చేసే సొసైటికల్ సిట్యుయేషన్‌లో ఇది ప్రాక్టికాలిటీ.
హ్మ్. అవును. లేదు. ప్రాక్టికాలిటీ.
అది పిల్లల మానసిక స్థితి మీద ప్రభావం పడుతూ ఉంటుంది.
హ్మ్.
సో
అయితే ఇప్పుడు ఆ పాప పీక్ స్టేజ్‌కొచ్చేసింది. ఫస్ట్ ఇయర్ అయిపోయింది. ఫెయిల్. ఇప్పుడు మళ్ళీ సప్లిమెంటరీ ఏదో రాయడానికి రేపో, ఎల్లుండో ఎగ్జామ్స్ ఉన్నాయి.
అవును. ఎగ్జామ్‌కెళ్ళాలి.
ఉన్నాయి. కానీ ఈ 1 మంత్ ఏదైతే హాలిడేస్ ఉన్నాయో, ఒక్క రోజు కూడా బుక్ పట్టుకున్నది లేదు. దాని గురించి ఆలోచించిందే లేదు.
ఈ అమ్మాయి రెసిడెన్షియల్ స్కూల్‌లో ఉంటుందన్నారు కదా! సో, కట్టుడి తిట్టడి ఉంటుంది. అమ్మాయి బయటకెళ్ళకుండా ఉంటుంది గదా!
ఉంటుంది. చెప్తున్నా. ఈ ఇయర్ మొత్తంలో ఒక 4, 5 సార్లు ఇంటికొచ్చినప్పుడు 24 అవర్సు ఫోన్‌లోనే ఉంటుంది. ఆ ఫోన్ ఎందుకిస్తున్నారు అని అడిగినప్పుడు, "నువ్వు ఫోన్ ఇవ్వకపోతే నిన్ను చంపేస్తా. నేను చచ్చిపోతా. ఇస్తావా? లేదా? నువ్వు నాకు ఫోన్ ఇచ్చేయి."
హాస్టల్‌లో ఎలా ఉంటుంది?
హాస్టల్‌లో కంట్రోల్‌గానే ఉంటుంది. అంటే వాళ్ళ మదర్‌ని నేను ఇదే క్వెషన్ ఏసినప్పుడు, అక్కడ ఎవరిదన్నా ఫోన్ తీసుకొని మాట్లాడుతుందేమో. అలా ఇవ్వరు కదా! ఇచ్చిన పేరెంట్స్‌కి ఏదో ఒక 5 మినిట్స్ మాట్లాడడానికి ఇస్తారు. ఇలా ఒక బాయ్ ఫ్రెండ్‌తో మాట్లాడతానంటే ఫ్రీక్వెంట్‌గా వాళ్ళేమి ఇవ్వరు. అయితే అక్కడ ఏదో మొత్తానికి ఏదో ఒక ఏర్పాటు చేసుకునే ఉంటుంది ఆ అమ్మాయి.
ఎందుకంటే అంత అడిక్షన్ ఉంది అంటే
యాహ్! యాహ్! హ్మ్. ఎవరైనా వర్కర్స్ ఉంటారు గదా! ఒక 2 నిమిషాలు తీసుకొని మాట్లాడడం అలాంటిదేమన్నా చేస్తుందా అని నాకే అనుమానం వచ్చింది. ఇంకొకటి ఉన్నన్ని రోజులు కూడా ఆ పాప ఇంట్లో ఉండదు. వెళ్ళిపోతుంది.
ఎక్కడికెళ్ళిపోతుంది.
ఆ అబ్బాయి కోసం వెళ్ళిపోతుందంట. ఇంతకీ ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడురా అనంటే 10th రాస్తున్నాడు ఇప్పుడు. ఈ అమ్మాయి కంటే కొంచెం పెద్ద అబ్బాయి. బాక్సింగ్‌లో ఏదో ఇంట్రెస్ట్ ఉంది. తను ఏదో కోచింగ్ తీసుకుంటున్నాడు. ఒక బాక్సర్ అవ్వాలి. అయితే వాళ్ళ స్థితిగతులు గాని, ఎడ్యుకేషన్ ఒక పొజిషన్ గాని చూస్తే అలా ఉంది. వీళ్ళు ఎప్పుడు బాక్సర్‌లవుతారు? ఈ అమ్మాయి బీటెక్ చదివి ఇంజినీర్ అవ్వాలనుకుంటే, ఈ అమ్మాయి అదెప్పుడవుతుంది? ఇన్ బిట్వీన్ ఈ ఈ ఆలోచనలేంటి? ఈ పనులేంటి? వెళ్ళిపోతుంది. రాత్రి ఎప్పుడొస్తుందో అడగద్దు.
అడగద్దు. అడిగితే?
అడిగితే వస్తుందిలే ఎప్పుడోకప్పుడు. మరి నువ్వు ఆ అబ్బాయితో నేను మాట్లాడతానంటే నా శవమే వస్తుంది ఇంటికి. వస్తే వస్తాను, లేకపోతే నా శవం వస్తుంది. ఈ జవాబులు చెప్పి ఇంట్లోంచి వెళ్తుంది.
She is uncontrollable. She is definitely a threat to her own mom also.
yes. హ్మ్. అవును.
And we have to consider this very seriously. అంటే ఇది సరదాగా మీరు మొన్న మనం మాట్లాడుకున్న దానికి ఇప్పటికి
వెరీ సీరియస్. అవును. ఇది update.
severity went to the very next level.
హ్మ్.
And
ఇంకా నువ్వు కొద్ది రోజుల్లో చచ్చిపోతావు గదా! నీకు షుగరు ఉంది అని మాట్లాడుతుంది. అంటే మెంటల్ కండిషన్ కూడా సరిగ్గా లేదని నాకనిపిస్తుంది.
సినిమాలో చూసే ఉంటారు. ఎవరైతే తప్పు చేస్తారో పిల్లల్ని తీసుకెళ్ళి జైలు కాకుండా they have separate homes.
హ్మ్. హ్మ్. అవును.
అది తప్పు చేసిన వాళ్ళకి.
హ్మ్.
చైల్డ్ వెల్‌ఫేర్ సొసైటీలో లేకపోతే ఈ విమెన్ స్కీమ్‌లో ఏంటంటే, ఇలా ఎవరైతే పేరెంట్స్ అన్‌కంట్రోలబుల్‌గా ఉన్న కిడ్సో, హ్యాండిల్ చేయలేని కిడ్సో, వీళ్ళని కొంచెం క్రమబద్ధీకరణ చేసి వాళ్ళకి చదువులు నేర్పించి సొసైటీకి హార్మ్‌ఫుల్‌గా లేకుండా వాళ్ళని చేసి కొంచెం నార్మల్ చేస్తారు. అండ్ డెఫినెట్‌లీ మేడం, ఇది మనం సీరియస్‌గా తీసుకోవాల్సిన విషయం.
అవును.
వాళ్ళ మదర్‌ని మీరు, ఎందుకంటే మనం లాస్ట్ టైమ్ మాట్లాడుకున్నప్పటికి ఇప్పటికే severity went to the very next level.
అవును. అదే చాలా.
And she might, because మీరు ఈ చేసే పద్ధతి, she can even go to a crime state.
అవును. అవును.
ఈ క్రైమ్ స్టేట్‌కి ఎళ్ళిన తర్వాత మనం ఏం చేయలేం.
ఇంకా నేను సైకియాట్రిస్ట్‌కి ఒకసారి చూపించండి అంటే, భర్త ఆవిడకి నాన్ కోఆపరేషన్. ఆవిడ సింగిల్‌గా బయటికెళ్ళి ఏమి చేయలేని పరిస్థితి. కొంత భయము, కొంత పరువు, కొంత డబ్బు, కొంత చేతకాక ఈ ఈ సిట్యుయేషన్‌లో ఆవిడుంది.
ఒకటి, I can definitely sense a threat to her life. Phone ఇచ్చినా ఇవ్వకపోయినా, లేకపోతే if she is saying that word ఇంకెన్ని రోజులు బతుకుతావు అనే కాంటెక్స్ట్‌లో, and how can she demand డబ్బులిచ్చి నన్ను జాయిన్ చేయండి.
హ్మ్.
అమ్మాయిని పోనీ
ఆ! నువ్వు చచ్చిపో.
మరి ఎవరు ఈ అమ్మాయిని చదివిస్తారంట?
అవును.
వాళ్ళ మదర్ చచ్చిపోతే?
అదంతా తర్వాత. అదంతా అంటే ఆ స్టేజ్‌లో ఉంది అమ్మాయి. నువ్వు చచ్చిపో.
అమ్మాయి లైఫ్ ఏంటి? ఫ్యూచర్ ఏంటి?
నేను చాలా బ్రైట్‌గా ఉంటానని చెప్తుంది.
సో she have this
నేను నేను ఇంజినీరింగ్ చేస్తాను. బీటెక్ చదువుతాను అని కూడా చెప్తుందట.
వెళ్ళిపోమనండి అయితే ఇంట్లోంచి. I mean
mother చెప్పిందట. "నువ్వు ఇంట్లోంచి ఎళ్ళిపో" అనంటే సైలెంట్‌గా ఉందట.
ఆ! ఆ!
ఒక 2 డేస్ నుంచి.
హ్మ్.
కానీ మదర్‌కి డౌట్ ఏంటంటే కొంచెం ప్రేమగా మాట్లాడటం, కొంచెం దగ్గర రావటం చేస్తుంది. ఏదన్నా అంటే సైలెంట్‌గా ఉంటుంది. అంటే ఈమె ఇంట్లోంచి ఎళ్ళిపోయే ప్లాన్ ఏదో చేస్తుందని ఈవిడ డౌట్ పడుతుంది. ఈవిడ తెలివిగల మనిషే అని ప్లాన్ ఆవిడ అనుకుంటుంది.
తనే మేబీ వెళ్ళిపోయి ఇంట్లోంచి వెళ్ళిపోదాం.
హ్మ్. కానీ ఆ ఆ మదర్ కూడా ఎట్లా విరక్తొచ్చింది నాకు. ఏమన్నా అయిపోనివ్వండి నాకనవసరం.
ఆ స్టేట్‌కొచ్చేసారింకా.
బతిమలాడి, చెప్పి, ఏడ్చి, అందరిని అడిగి, భర్త కోఆపరేషన్ లేక, వెనక ఇంకో ఆడపిల్ల, ఓ పక్కనేమో వెళ్ళి ఆ బొటీక్ అది చూసుకోకపోతే తనకి పైసలు రావు. ఇల్లు నడవదు. భర్త పట్టించుకోడట.
ఆ అబ్బాయి కనుక తీసుకెళ్తే ఆ అబ్బాయి మీద పోస్కో అండ్ కిడ్నాప్ ఈ 2 వర్తిస్తాయి.
కేస్. హ్మ్.
ఆ అబ్బాయి మీద కేస్ అవుతది.
హ్మ్.
ఆ అబ్బాయి కనుక తెలివిగా ప్రవర్తించి ఈ అమ్మాయిని వదిలించుకుందాం, ఒకవేళ బయటకొచ్చేసినా ఈ అబ్బాయి మీదకి వెళ్ళకపోయినా అనుమానాస్పద స్థితిలో డెఫినిట్‌గా వాళ్ళ మదర్ ఆ అబ్బాయి మీదకే వెళుతుంది.
హ్మ్.
లేదు అసలు ఈ డినైబుల్‌గా అబ్బాయి అక్కడే ఉండటం, అసలు ఇవేవి అతనికి సంబంధం లేదనుకుంటే ఈ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్‌ని సంప్రదించొచ్చు.
హ్మ్.
Rest of the possibility strength is friends. So, ఈ రెండిటిని దృష్టిలో పెట్టుకొని we can not restrict her అనే పొజిషన్‌కొచ్చేసారు వాళ్ళ మదర్.
అవును. హ్మ్.
She can't restrict.
true.
And నా సలహా ఏంటంటే ఒక చిన్నది లోకల్ పోలీస్ స్టేషన్‌లో there is a possibility of threat to her life.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ మదర్‌కి
నేను అది కూడా నేను చెప్పాను.
ఈ రెండిట్లికి మనం వెళ్లి పిల్లల్ని కంట్రోల్ చేయడానికి చట్టాలు మనకేమి లేకపోవచ్చు గాక.
లేదు.
మా అమ్మాయి ఇదవుతుంది, అదవుతుంది. సరే అది కూడా మనం యాక్చువల్‌గా ఫైల్ చేయొచ్చు.
హ్మ్.
ఇలా ఇష్టపడుతుంది ఫలానా వాళ్ళని, వెళ్ళిపోయే ఆస్కారం ఉంది అని చెప్పి ఒక చిన్న ముందంచగా ఆ అబ్బాయి వేరు వాళ్ళు నిఘా కొంచెం పెడతారు.
హ్మ్. హ్మ్.
కుదిరితే అబ్బాయిని పిలిచి ఎందుకంటే వీళ్ళు అండర్ ఏజ్ కదా!
అవును. హ్మ్.
ఓ చిన్న సర్ది చెప్పడమో, బాబు ఇలా కాదని చెప్తేనే అవాయిడ్ అయిపోద్ది. యాక్చువల్‌గా ఆవిడ కావాలంటే నేను వస్తాను, వెళదాం, ఆవిడతో మాట్లాడదాం.
హ్మ్. హ్మ్.
I have no problem. ఎందుకంటే ఆవిడంత సఫర్ అవుతున్నారు టీనేజ్ పిల్లలతో. అంటే అందరికి ఆ ధైర్యం ఉండదమ్మా. ఎందుకంటే పోలీస్ స్టేషన్‌లకెళ్ళి ఏం మాట్లాడాలో, వాళ్ళేమంటారో.
అవును. తెలీదు. సపోర్ట్ లేదు. ఆవిడంత చదువుకున్న మనిషి కాదు.
ఏదో చిన్న ఆవిడ కుదిరినంత ఆవిడేదో సంపాదించుకోవడానికి ట్రై చేస్తూ, తర్జన భర్జన పడుతూ, ఆడపిల్ల టెన్షను.
చేసుకుంటున్నా. హ్మ్.
ఇంటికి రావడానికి అంత భయపడిపోతున్నారంటే ఆవిడ మానసిక స్థితి, ఈ పిల్ల ఎలా చేసింది?
అవును.
నలుగురిలో చుట్టుపక్కలోళ్ళు, భర్త సపోర్ట్ లేదంటున్నారు. అతను ఇంకోళ్ళతో ఉంటారంటున్నారు. నా భర్త ఏదో చేశారంటున్నారు. So, she is also going through a lot.
అవును.
So, I will definitely support. కుదిరితే డెఫినెట్‌గా ఆవిడ వెళ్ళి తన లైఫ్‌కి థ్రెట్. ఎందుకంటే మనకిది fundamental right to live peacefully.
అవును. అంటే మైనర్ కదా ఆ పాప.
Including నేననేది ఆర్టికల్ 21 కాన్స్టిట్యూషన్‌లో మనిషి ప్రశాంతంగా బతకడానికి ప్రతి హక్కు ఉంది ప్రతి మనిషికి. That's a fundamental right to live peacefully.
హ్మ్.
అది ఇక్కడ సొంత ఇంటి వాళ్ళలోంచే లేదు. తనకి ఇబ్బంది కలుగుతోంది.
ఆవిడ నిద్ర కూడా పోవట్లేదు పగలు రాత్రి.
అదే. ఇబ్బంది కలుగుతోంది. అండ్ ఎప్పుడేం జరుగుతుందో తెలీదు. ఈ అమ్మాయి నిజంగా ప్రేమగా ఉండి వాళ్ళ అమ్మని ఏదైనా చేసేస్తే?
తెలీదు. అవును. ఆ ఉన్మాదం.
నిద్రలో నిద్రలో వీళ్ళ అమ్మగారు ఒప్పుకోవట్లేదు, ఫోన్ ఇవ్వట్లేదు.
అంతే. అవును.
మీరు చెప్పిన దాన్ని బట్టి even she can do that.
హ్మ్. హ్మ్.
There is ఒక సిస్టర్ కేస్ ఒక 2 ఇయర్స్ బ్యాక్ చూసాం మనం.
అవును.
సొంత అక్కని చెల్లి చంపేసింది.
హ్మ్. అవును.
ఏమన్నా ఆ!
జరుగుతున్నాయి.
మనం అసలు చూస్తానే ఉన్నాం. సో, ఎందుకు చంపుతారో తర్వాత పర్యవసానాలు ఆలోచించేంత మానసిక స్థితిలో
చూస్తున్నాం. అంటే అక్కడ స్ట్రక్ అవుతుంది ఆలోచన అనేది.
ఇప్పుడు మీరు చెప్పిన ఈ కేస్ చూస్తే కంపల్సరీ అలా ఉంది. ఒక చిన్న complaint for her own safety and security is very important అమ్మ.
ఆ!
అండ్ సెకండ్ థింగ్, కుదిరితే ఆ అబ్బాయిని పోలీస్ స్టేషన్ ద్వారానే, ఎందుకంటే there is a possibility high risk love ఎన్ని చెప్పినా అమ్మ లా పరంగా.
హ్మ్. హ్మ్. ఇక్కడ నేను ఒకటి అడగదలుచుకున్నాను. ఇప్పుడు పోలీసుల దగ్గరికి ఎవరైనా సరే, ఏ ప్రాబ్లమ్‌తోనైనా సరే వెళ్ళి కేస్ పెడుతుంటే వాళ్ళు కేస్ తీసుకోవట్లేదు. ఈ పరిస్థితికి మనం ఏం చేయాలి?
సో సొల్యూషన్ డెఫినెట్గా she needs a high end mental and medical care.
హ్మ్.
Because ఇది ముదిరితే క్రైమ్.
అవును.
Because I study lot of criminal psychology. అంటే వాళ్ళకి పక్కనోళ్ళ పెయిన్ తెలియట్లేదు.
ఆ!
వాళ్ళ అమ్మగారి బాధ it is not even occurring to her as.
అవును.
So వాళ్ళ బ్రెయిన్ ఎట్లా పనిచేస్తుందంటే, పెయిన్ కానీ సాడ్నెస్ కానీ పక్కన వాళ్ళు ఏం గో త్రూ అవుతున్నారు ఫర్ దెమ్ it doesn't
వాళ్ళదే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్‌గా అనిపిస్తుంది. ఇంకా వేరే ఎక్కువగా కనిపిస్తుంది.
అండ్ ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ మిగిలిన వాళ్ళంతా తూచి అనిపిస్తుంది. And practical reality blurred out అయిపోతుంది అమ్మాయికి.
తూచ. అవును.
డబ్బులు పెట్టడం కానీ ఇదేది కనిపించట్లేదంటే possibility of high threat to her moms.
హ్మ్.
So స్టేషన్కి వెళ్ళి ఇమీడియట్గా సెల్ఫ్ థ్రెట్ డిక్లేర్ చేయడం అనేది సేఫెస్ట్ థింగ్.
అవును.
ఈ విషయాలన్నీ అక్కడ స్టేషన్లో కుదిరితే ఒక లేడీ పోలీస్తో కానీ లేకపోతే షీ టీమ్తో కానీ మాట్లాడటం is the best thing. And ఈ అమ్మాయి ఇలా ఏదైనా చేసినప్పుడు 100కి ఫోన్ చేయడం Is also very important.
హ్మ్. అవును.
ఎందుకంటే ఎన్ని రోజులను అలా కూర్చుంటారు?
అవును. అదే పరువు, పరువు, పరువు అని భయపడితే బాధపడుతూ ఉంటారు. కానీ ఆల్రెడీ అందరికీ తెలిసింది ఈ పిల్ల కొంచెం తేడాగా ఉంది అని వాళ్ళ పిల్లల్ని కూడా దాచిపెట్టుకోవడం లాంటివి జరుగుతున్నప్పుడు, మరి కడుపున పుట్టిన ఆడపిల్ల గదా! అలా రోడ్డున పడేయలేక వీళ్ళేం చేయలేకపోతున్నారు.
అదే చెప్తున్నా. అంటే ఇంకా ఆ స్టేజ్కి వెళ్ళిపోయే స్థితి వస్తుంది అంటున్నాను నేను.
వస్తోంది. అవును.
ఇప్పుడు ఆవిడ ఇంటికి వెళ్ళటానికే భయపడుతున్నారు.
హ్మ్.
ఏదన్నా జరిగితే 100కి ఫోన్ చేసే స్థితి కనిపిస్తోంది.
కనిపిస్తుంది.
అది రాకుండానే station.
ఉన్న ఒక్క ఫోన్ తనే దగ్గర పెట్టుకొని రూమ్‌లో తలుపేసుకుంటుంది. అలా చాలా ఇబ్బందికరంగా ఉంది.
To conclude, this is the legality అమ్మ.
so ఆ!
అండ్ కౌన్సిలింగ్ పరంగా మీరు చేయగలిగినంత మీరు చేశారు ఈ విషయంలో, because we have spoken about it.
హ్మ్. అవును.
And ఇంకా చేయి దాటిపోయే పరిస్థితులు ఉన్నప్పుడు ఇది విపరీత పరిస్థితి.
అవును. అవును.
ఇలాంటివి కాకుండా నార్మల్ కూడా ఉంటారు, వేర్ కొంచెం భయపెడితే ఎట్లాగా ఇదయ్యేది.
హ్మ్.
సో అది మరొక ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. But that was a very interesting case and I would love to see how this manifests in the future and real time scenario ఇది.
<chuckles> <chuckles> అవును. అవును.
ఇది క్రియేటెడ్ కాదు. And I really want to meet her mom.
Running case.
ఒకసారి కలుద్దాం మనం.
సో, కలుద్దాం. అయితే ఇప్పుడు దీన్ని బట్టి తెలుసుకోవాల్సిందేంటంటే ఇప్పటికైనా గూడా నాకనిపిస్తుంది తల్లి, తండ్రి ఇద్దరు ఒకటయ్యి, అంటే ముందు వాళ్ళిద్దరికీ సయోధ్య ఉండాలి. ఒకటయ్యి బిడ్డని ప్రేమించటం మొదలుపెట్టి చాలా అంటే చాలా హ్యాపీ ఫ్యామిలీగా ఉండగలిగితే కొంతలో కొంత ఆ అమ్మాయి మనసు మళ్ళీ పాత స్థితికి రావచ్చు అని నాకనిపిస్తుంది. ఫైన్. రావాలని మనం అనుకుందాం. ఇంకపోతే ఇది చూసి, ఇది రియల్ కేస్ ఇంకా నడుస్తుంది బయట. ప్రతి తల్లిదండ్రి కూడా పిల్లల ముందు ఎలా ఉండాలి అనేది ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి.
Very ఇంపార్టెంట్.
దానికి ఎన్నో దారులున్నాయి తెలుసుకోవటానికి. ఎన్నో బుక్స్ చదవచ్చు, లేకపోతే కౌన్సెలింగ్ తీసుకోవచ్చు.
Parenting.
Parenting, main parenting. అది నేర్చుకోవాలి. ముందు వాళ్ళు సరిగ్గా ఉండాలి. తర్వాత పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకోవాలి. నేను ఇంకా చాలా వీడియోస్‌లో చెప్తూనే ఉంటాను. పిల్లల ముందు తల్లిదండ్రులు పక్క పక్కన కూర్చోవడం, మీద చేతులేసుకోవడం, జోకులేసుకోవడము, రొమాన్స్‌గా మాట్లాడుకోవడం, రొమాంటిక్ వర్డ్స్ యూజ్ చేయటం, ఇలాంటి బూతు మాటలు మాట్లాడటము, ఇలాంటివి చేయకూడదు అని ప్రతిసారి వీడియోలో చెప్తూ ఉంటా. సో, ఇలాంటి కేసులు చూసినప్పుడైనా సరే మనం ఎలా ఉండాలి? నేను కొన్ని వీడియోస్ చేశాను. అవి ఒకసారి వెనక్కెళ్ళి చూస్తే మీకు దొరుకుతాయి. అవి చూడండి. పిల్లల దగ్గర ఎలా ఉండాలి చిన్నప్పటి నుంచి. పెద్దయిన తర్వాత మీరు ఏమీ చేయలేరు.
ఇప్పుడున్న ఇంటర్నెట్ మీడియాలో మనం అసలు ఏమీ చేయలేమమ్మా.
ఏమీ చేయలేం. సో, బేబీ 1 ఇయర్ బేబీగా ఉన్నప్పటి నుంచి కూడా మీరు ఎలా ఉండాలి అనేది పేరెంటింగ్‌లో తెలుసుకోండి. పిల్లల్ని బాగు చేసుకోండి. మీ మీ భార్యాభర్తల బంధాన్ని బీటలు వార్చుకోకుండా మీరు హ్యాపీగా ఉంటూ, మన పిల్లలు అడుగుతున్నారు, ఏమని అడుగుతున్నారు? మేము కనమని అడిగామా? కన్నందుకు భరించండి. అది మీ బాధ్యత అని మాట్లాడే దశకి చేరుకున్నారు. ఎప్పుడో చేరుకున్నారు. ఇది ఒక ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు. సో, అలాంటి క్వెషన్ మళ్ళీ ఎవరు కూడా వేయించుకోకుండా పేరెంట్స్ ఎలా ఉండాలి? కన్నాం మనమే, వాళ్ళేం కనమనలేదు. మనం కన్నాం కాబట్టి మనం ఏం తప్పులు చేయకూడదు. వాళ్ళని ఎలా పెంచాలనేది తెలుసుకుంటే ఇలాంటి కేసులు రావని నేను ఆశిస్తున్నాను.
And as an advocate madam, divorce cases చాలా ఎక్కువ అవుతున్నాయి. అది పిల్లల మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది.
చాలా.
అండ్ ఇప్పుడు మీరు చెప్పిన సినారియోలో డివోర్స్ తీసుకోకుండా లివింగ్ టుగెదర్ ఉండడం. ఇప్పుడు married men was living together with somebody else.
హ్మ్. అవును.
Extra marital affairs, ఇది ఇన్ఎవిటబుల్ సొసైటీలో ఉన్నాము. సరే మీరు ఉండండి. మీ సుఖాన్ని, మీ సంతోషాన్ని ఆపుకోమని కానీ, యాస్ ఎ లాయర్‌గా వద్దు అని గాని, ఆపేసుకోండి, సరిదిద్దుకోండి అన్న పెద్ద మాటలు చెప్పే అర్హత నాకు లేదు. ఎందుకంటే మీరు సంపాదించుకుంటున్నారు. మీ లైఫ్‌లు మీవి. అంటే యాస్ ఎ కౌన్సిలర్‌గా మీరు చెప్పారు. బట్ లాయర్‌గా నేను చెప్పేదేంటంటే, ఏదున్నా గుమ్మం బయట.
అవును.
బాధ్యత గల తల్లిదండ్రులుగా ఇద్దరు ఇక్కడ ఆడపిల్లల జీవితాలు, వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ వర్తమానం, వాళ్ళ ప్రస్తుతం మీ చేతుల్లో వాలటైల్‌గా ఉంది.
అవును.
ఒక నీరులాగా ఉంది.
ఖచ్చితంగా.
ఆ నీరులో సాలిడ్ ఏస్తే సొలిడిఫైడ్ అయ్యే మెంటల్ స్టేట్, ఎమోషనల్ స్టేట్‌లో ఉన్న పిల్లల బరువు బాధ్యతలు తీసుకున్నప్పుడు మీరేమన్నా చేయండి.
అవును.
కొట్టుకోండి, తిట్టుకోండి. But do it in four walls. At least పిల్లల దగ్గరకొచ్చేటప్పటికి వాళ్ళ చదువులు, వాళ్ళ భవిష్యత్తు ఇంపాక్ట్ అవ్వకుండా చేసే రెస్పాన్సిబిలిటీ మీకుంది.
హ్మ్.
అది తీసుకుంటేనే పిల్లల్ని కనండి. కన్న తర్వాత వాళ్ళని పెంచండి.
అంతే.
లేకపోతే డబ్బులు ఎక్కువ సంపాదించి హాస్టల్స్‌కి పంపించండి.
కనకండి. అసలు కనకండి అని నేను చెప్తా.
అహా! ఇగ నేను ఆ మాట అనలేను
మీరు లేదు. ఇప్పుడు ఒక జీవిని, బొమ్మ కాదు అది, ఒక జీవిని భూమి మీదకి తీసుకొస్తున్నాము అని అంటే వాడి జీవితానికి వాడికి శాపం కాకూడదు మన పెంపకం. అది ఆ పెంపకం తిరిగి పేరెంట్స్కి శాపం కాకూడదు.
ప్రాక్టికల్ రియాలిటీ చెప్తున్నాను మేడం. ఇప్పుడు మీరు మీ చేతుల్లో లేదు, గొడవలు అవుతున్నాయి, సరే హాస్టల్కి పంపించేయండి. మీకు కార్పొరేట్ హాస్టల్స్ డబ్బులు ఎఫోర్డ్ చేయలేకపోతే మీడియం లెవెల్ హాస్టల్స్కి పంపించండి. At least safeguard them from this irritating lifestyle. మీరు కొట్టుకొని, రోజు తిట్టుకొని, ఆ కోపం వాళ్ళ మీద చూపించి, ఇప్పుడు ఈ కేసులో మీరు చెప్పలేకపోయినా there's a sexual assault from the father.
అవును, చాలా.
I can sense a huge sexual assault from the father.
yes.
లేకపోతే అమ్మాయి she can't go out.
100%. అవును.
ఇప్పుడు అంత ధైర్యంగా తల్లిని అమ్మాయి మాట్లాడగలుగుతుందంటే తల్లి కెనాట్ do anything.
తల్లిని కూడా బ్లాక్మెయిల్ చేస్తుంది, నాన్నకి చెప్పావంటే నేను కొట్టడం, చంపేస్తాను అనడం.
సో నేను అదే చెప్తున్నాను madam, we have to avoid. కన్నాము, మనకి మానసిక స్థితి లేదు, లేకపోతే మెంటల్ స్టేట్ లేదు, కొట్టుకోకుండా ఆగలేకపోతున్నాం, డబ్బులు లేవు అంటే గవర్నమెంట్ దాంట్లో ఉన్న పడేయండి. లేకపోతే lot of free available counselling sessions available చూసుకోవడానికి గవర్నమెంట్ నుంచి సపోర్ట్ స్ట్రక్చర్ ఉంది. Seek out. మీరు చేయలేనప్పుడు వాళ్ళ భవిష్యత్తుని మంటల్లో కలిపి ఇలాంటి ఒక బ్రూటల్ క్రిమినల్స్, ఇప్పుడు మనం యుఎస్ ఎందుకు ఇట్లా తయారైందంటే this is all psychological unhealthy homes అంటారు అక్కడ.
క్రిమినల్స్‌గా తయారవుతున్నారు. అవును. అవును.
Gun system, wife and husband పేల్చేసుకోవడం, అదంతా పిల్లలు చూసి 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 సైకోపాత్స్.
వాళ్ళకి మైండ్ క్రిమినల్‌గా తయారు.
సైకోపాత్స్.
సైకో.
క్రిమినల్ అంటే ఏంటి? ఎదుటివాడి పెయిన్ వాడికి పెయిన్లా కనిపించదు. సింపుల్ ఎగ్జాంపుల్, ఎదుటివాడి పెయిన్ సఫరింగ్ వాడికి సఫరింగ్లా కనిపించినప్పుడు వాడు ఏం చేయడానికన్నా రెడీ.
కనిపించదు. అంతే. అవును.
అది harm to the society. And you're actually ఇలాంటి హోమ్స్లో you're manufacturing lot of criminals. These are the manufacturing houses for criminals.
అవును.
So avoid that అని చెప్తాను madam. As a lawyer, that's all I want to tell. Well, that was quite an informative and I really enjoyed our talk.
Thank you.
So మీరు కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఏమన్నా ఉంటే మీ పిల్లల్ని అఫ్ కోర్స్ సరిదిద్దుకోలేని పరిస్థితుల్లో ఏ తల్లిదండ్రులు ఉండకూడదు, అలాంటి పరిస్థితి రాకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. బట్ ఇప్పుడు ఉన్న ఈ జెన్ జీ ఈ జనరేషన్లో బయటికి వెళ్ళొద్దని ఆపలేము, అబ్బాయిలతో మాట్లాడొద్దని ఆపలేము, ఎస్పెషల్లీ మహిళల్ని లేకపోతే ఆడపిల్లల్ని. అండర్ ఏజ్గా ఉండి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ what consent ఉన్నా sexual intimacy is a crime. ఈ ఎడ్యుకేషన్ స్కూళ్ళల్లో ఇప్పించాలి. తెలియని వాళ్ళు తల్లిదండ్రులు ఇది వెలికి తీసి పిల్లల దగ్గర మాట్లాడండి. అండ్ మీరు కనుక ఇలాంటి ఇబ్బందులు ఏదైనా ఫేస్ చేసినా లేకపోతే మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్న కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియజేస్తే నెక్స్ట్ ఎపిసోడ్లో దానికి సమాధానాలు, సలహాలు, సూచనలు మా వంతు ప్రయత్నంగా మేము సపోర్ట్ చేయడానికి iDream తరఫు నుంచి మేము ఎప్పుడూ రెడీగా ఉంటాం.
అలాగే మీ కామెంట్స్‌లో ఏదైనా ఇలాంటి రియల్ కేస్ ఏదైనా మీ ఇళ్లలో నడుస్తుందా? మీ ఫ్రెండ్స్‌లో గానీ, చుట్టాల్లో గానీ ఏమైనా నడుస్తుంటే అది మాకు కామెంట్స్ రూపంలో కింద కామెంట్ బాక్స్‌లో తెలియజేయండి. దాన్ని కూడా మేము మీరు ఎలా దాన్ని దాటుకోవాలి, ఎలా మీరు అందులో నుంచి బయటపడాలనేది మేము ఈ లాయర్ ఉషశ్రీ గారితో నేను కూడా కలిసి మీకు సమాధానం కానీ సొల్యూషన్ కానీ మేము ఇవ్వగలుగుతాం.
నేను మీ Ushasri and that's it for today's Mahi Law.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.